హాయ్, హలో, నమస్తే అందరికీ శుభోదయము. మరి గురుకుల రిజర్వేషన్లకు సంబంధించి ఈరోజు మరి తుది తీర్పు వెలువడనున్నటువంటి నేపథ్యంలో మరి గురుకుల రిజర్వేషన్లకు సంబంధించి తప్పనిసరిగా Gurukula recruitment board horizontal reservation పాటించాలనే ఉద్దేశంతో కొంతమంది మిత్రులతో కలిసి కోర్టుకు వెళ్ళినటువంటి కొండ్రపల్లి శ్రీను గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. నమస్కారం కొండ్రపల్లి శ్రీను గారు.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ హారిజంటల్ రిజర్వేషన్ సంబంధించి, వెర్టికల్ రిజర్వేషన్ సంబంధించి తప్పనిసరిగా Gurukula recruitment board horizontal reservation పాటించాలని మీరు కోర్టుకు వెళ్ళినటువంటి విషయము అభ్యర్థులందరికీ తెలిసినటువంటి విషయమే. అసలు మరి ఈరోజు హైకోర్టు తీర్పు వెలువడినటువంటి నేపథ్యంలో అసలు కోర్టు తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, అసలు కేసు ఏ విధంగా మరి కోర్టులో ఫిల్ చేయడం జరిగింది, ఆ వివరాలన్నీ అభ్యర్థులకు తెలిస్తే చాలా వరకు సందేహాలకు సమాధానం దొరికినట్లు అవుతుంది. అందుకే ఈరోజు మీతోటి ముఖాముఖి పెట్టడం జరిగింది. కాబట్టి అభ్యర్థులకు ఉన్నటువంటి మరి ఆ అనుమానాలు తీర్చాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీను గారు మాట్లాడండి.
మొట్టమొదటిగా చాలా thank you sir, ఈ యొక్క లైవ్ ని మీరు విద్యార్థుల కోసం చేశారు. సో తెలుగు సాహిత్య వీచిక వీక్షకులందరికీ శుభవందనం, శుభ morning, good morning all of you. So ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈరోజు కేసు ఈ రోజు అయితే హియరింగ్ ఉన్నది. జస్టిస్ పుల్లా కార్తిక అనే ఆయన జడ్జి గారు దీన్ని చూస్తా ఉండడం జరిగింది. యాక్చువల్ గా మనము అక్టోబర్ లో దీన్ని మనం కేసును ఫైల్ చేయడం జరిగింది గౌరవ హైకోర్టులో. మనం ఏ రోజు అంటే ఆ రోజు 14th రోజున మనం కేసు హైకోర్టులో మహిళలకు హరిజెంటల్ రిజర్వేషన్ పాటించాలన్న ఉద్దేశంతో మనం హైకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఇదే జడ్జిమెంట్ ను 15th రోజున జస్టిస్ పి మాధవదేవి గారు హరిజెంటల్ రిజర్వేషన్ పాటించాలని ఇంటర్మ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ దీనికి గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల అక్టోబర్ లోనే కేసు ఫైల్ చేయమని చెప్పారు. యాక్చువల్ గా అక్టోబర్ లో మళ్ళీ కౌంటర్ దాఖలు చేయాలని ఇంటర్మ్ ఆర్డర్ చేస్తూ జస్టిస్ పి మాధవీదేవి మేడం ఒక ఉమెన్ గారే ఉమెన్ కి హరిజెంటల్ రిజర్వేషన్ పాటించాలనడం ఒక మంచి పరిణామం అనమాట. సో అదే జడ్జిమెంట్ ను కొనసాగిస్తూ యాక్చువల్ గా డిసెంబర్ లో ఇది కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది ట్రైబల్ బోర్డు తరఫున. మన ఎన్ రమేష్ గారు డిసెంబర్ లో కోర్టులో మళ్ళీ ఫైల్ చేయడం జరిగింది. లాస్ట్ టైం మన 2వ తారీఖు రోజు కేసు హియరింగ్ రావడం జరిగింది. సో ఆ రోజు పెద్ద ఆర్గ్యుమెంట్స్ ఏం జరగలేదు. Bench number 32 justice Pulla Karthik గారు జడ్జి ఉన్నారు, దానికి సింగిల్ బెంచ్ మీదకి వచ్చి రావడం జరిగింది. ఆఫ్టర్ లంచ్ తర్వాత రావడం జరిగింది. సో దీన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది ఈ రోజుకి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదని ఆ రోజు. సో ఈ రోజుకి పోస్ట్పోన్ జరిగింది. ఈ రోజు ఏంటంటే విషయము, లిస్టింగ్ లో మన నెంబర్ 72 ఉంది, లిస్టింగ్ లో 72 ఉంది. సేమ్ 32 బెంచ్ మన కోర్టులో 32 బెంచ్, దాంట్లో జస్టిస్ పుల్ల కార్తిక్ గారు దీన్ని చూస్తారు అనమాట. లిస్టింగ్ లో 72 నెంబర్ ఉంది, court number 32, court number 32 hall, base listing number అయితే 72 ఉందన్నమాట. ఈ రోజు మాక్సిమం కేసు రెండు సైడ్ నుంచి ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ వినడానికి జడ్జి గారు రెడీగా ఉన్నారు. సో మన తరపు నుంచి అయితే సుంకర చంద్రయ్య గారు వాదనలు వినిపించడానికి రెడీగా ఉన్నారనమాట. సో అర్జెంటల్ రిజర్వేషన్ పాటించాలి తప్పకుండా అని మన సార్ అయితే ఆర్గ్యుమెంట్స్ వినిపించడం జరిగింది అనమాట, జరగబోతా ఉంది. ఎందుకంటే ఈ రోజు మాక్సిమం మన శ్రీనివాస్ సార్ అన్నట్లుగా మనం పాజిటివ్ గా ఆలోచన చేద్దాం. దాదాపు 4,73,000 మంది, 920 మంది ఆస్పిరెంట్స్ వెయిట్ చేస్తా ఉన్నారు ఎప్పుడెప్పుడు ఈ యొక్క రిజల్ట్స్ అని. 4,73,000 మంది అంటే మాక్సిమం అప్రాక్సిమేట్ గా 5 లక్షల మంది ఈ గురుకుల రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మాక్సిమం ఫైనల్ జడ్జిమెంట్ వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే already supreme court clear judgement ఇవ్వడం జరిగింది దీని మీద. మహిళలకు తప్పకుండా అర్జెంట్ రిజర్వేషన్ పాటించాల్సిందే అని చెప్పి చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఆల్రెడీ మీకు తెలుసు, Rajesh Daria versus Rajasthan public service commission కూడా విషయంలో సుప్రీంకోర్టు క్లియర్ గా జడ్జిమెంట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ బట్టి ఇక్కడ ఉన్నటువంటి కోర్టు కానీ నోటిఫికేషన్ చూడాలి, కానీ ఈ నోటిఫికేషన్ బట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మారదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ బట్టి
శ్రీనివాస్ గారు, శ్రీను గారు, మరి తెలంగాణ రాష్ట్రంలో చాలా రిక్రూట్మెంట్స్ జరిగాయి. మరి ఎవరైనా హారిజాంటల్ రిజర్వేషన్స్ పాటించారా?
ఎస్ ఎగ్జాక్ట్లీ సార్. ఈ రీసెంట్ గా మెడికల్ బోర్డు ఉంది కదా, మెడికల్ బోర్డు దాంట్లో అర్జెంటల్ రిజర్వేషన్ పాటిస్తున్నారు.
పాటిస్తున్నారు.
Recent recent after Revanth Reddy government.
Okay okay. Staff nurse recruitment.
ఆ తర్వాత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు జరిగింది కదా సార్, మొన్న పోలీస్ రిక్రూట్మెంట్ లో కూడా క్లియర్ గా ఇచ్చారు, అర్జెంట్ రిజర్వేషన్ పాటిస్తున్నాము అని చెప్పారు.
ఓకే.
ఆ తర్వాత మన టిఎస్పిఎస్సి బోర్డు కూడా అర్జెంట్ రిజర్వేషన్ మాత్రమే పాటిస్తుంది. అంటే మీరు గవర్నమెంట్ ఇవన్నీ బోర్డులన్నీ కూడా పాటిస్తా ఉంటే గురుకుల రిక్రూట్ బోర్డు ఏమన్నా స్పెషల్ బోర్డు అది మన అది ఇండియాలో లేదా? సో ఇండియా అది కూడా it is consider to Indian constitution కదా. Indian constitution is the final, supreme court judgement is the final. దాన్ని బట్టి వీళ్ళు ఫాలో కావాలి. కానీ మేము మా రూల్స్ ఇవి ఉన్నాయి సార్, మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మార్చుకుంటే మారుస్తారా? అట్లా మారరు కదా. సో ఇవన్నీ బోర్డులు కూడా పాటిస్తున్నాయి. మెడికల్ బోర్డు పాటిస్తా ఉంది, పోలీస్ బోర్డు పాటిస్తా ఉంది, ఏఎస్ బోర్డు పాటిస్తా ఉంది. కాబట్టి గురుకుల బోర్డు కూడా పాటించాల్సిందే, వేరే దారి లేదు.
టిఎస్పిఎస్సి వారు ఏమన్నా రిక్రూట్మెంట్స్లో పాటించడం జరిగిందా? ఇంకా రిక్రూట్మెంట్లు పూర్తి కాలేదు కాబట్టి ఇంకా అది వెలుగులోకి రానట్టుంది.
టీఎస్‌పీఎస్‌సి.
2018లో వాళ్ళు క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్, మేము పాటిస్తున్నామని చెప్పి.
ఓకే.
ఎందుకంటే రిక్రూట్మెంట్స్ అన్ని ఆగిపోయినాయి కాబట్టి ఏం లేదు మనకు.
అవును.
మెడికల్ బోర్డు మాత్రం క్లియర్ కట్ వాళ్ళు పాటిస్తున్నారు సార్. మెడికల్ బోర్డులో ఆల్రెడీ ఫాలోయింగ్ రీసెంట్ మన దాంట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫాలో అవుతా ఉన్నారు.
హ్మ్. హుహు. ఇప్పుడు
అలాంటి
గురుకుల పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ ఈ రోజు కేసు గురించి అసలు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. మరి కేసు గెలవబోతున్నారా? మరి ఓడిపోబోతున్నారా అనేటువంటిది చాలా మంది ఉత్కంఠతోటి అసలు ఏంటి, ఏ విధంగా జరుగుతుంది, ఆ కోర్టు కూడా పోయారు చాలా మంది, కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు పోయి వాదనలు ఏ విధంగా ఉంటాయో విందామనే ఉద్దేశంతో వీడియోలు కూడా తీసుకొని రావడము జరిగింది. మరి వాళ్ళందరికీ మరి ఎలాంటి సలహాలు అనేటువంటిది ఇవ్వదలుచుకున్నారు ఈరోజు?
నిజంగా సార్ మీకు అప్రిషియేట్ చేయాలి. అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీరు తెలుగు అత్యుత్తమంగా బోధించే the great faculty, concern faculty. మీరు నిజంగా నిరుద్యోగుల సార్.
Right.
అసలు చాలా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుంచే తీసుకుంటున్నా, TSV Telangana తీసుకుని నుంచే తీసుకుంటున్నా.
<laughs>
I'm following your YouTube channel also sir. అసలు మిమ్మల్ని చూసి చాలా ఇన్ఫర్మేషన్ అప్డేట్ గా ఎప్పుడప్పుడు చాలా అక్యురేట్ గా టైం టు టైం మీరు ఇస్తా ఉన్నారు సార్. నిజంగా గ్రేట్. చాలా మంది మీ ఛానల్ ఫాలో అవుతున్నారు, నేను కూడా ఫాలో అయ్యే దాంట్లో ఒక మెంబర్ని.
Okay sir.
నేనైతే రికమెండ్ చేస్తా ఉన్నాను, ఎవరైతే అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో కంపల్సరీగా తెలంగాణ సాహిత్య వేదిక యూట్యూబ్ ఛానల్ శ్రీనివాస్ సార్ గారిని ఫాలో కావాల్సిందే. ఎందుకంటే అప్డేట్ ఇన్ఫర్మేషన్ సార్ అన్నిటి దగ్గర నుంచి తీసుకుని నిజంగా నాకు కూడా ఫోన్ చేసి మీరు కంపల్సరీ చాలా మంది 4,73,987 మంది నిరుద్యోగులు ఉత్కంఠగా నరాలు తెగేంత ఉత్కంఠగా చూస్తున్నారు ఎప్పుడెప్పుడు రిజల్ట్ వస్తుంది అని చెప్పి.
అదే అదే.
సో ఈ రోజు చెప్పదలుచుకుంది ఒకటే సార్, గురుకుల బోర్డు అయితే ఫాలో కావాలనుకుంటే మహిళలకు హారిజంటల్ రిజర్వేషన్ ఫాలో కావాలనుకుంటే వాళ్ళు ఇంటర్ ఆర్డర్ బేస్ చేసుకుని ఫాలో కావచ్చు. వాళ్ళు ఇంకా ఫాలో కావతలేరు అంటే maybe they want to argue something అనమాట. ఎప్పుడైనా తప్పును అంత డైరెక్ట్ ఒప్పుకోరు కదా, ఆ ఇన్ని రోజులు ఎట్లా తప్పు చేసామని వాళ్ళు కోర్టు ఇంకో దెబ్బ వేస్తారు.
అంటే హారిజంటల్ రిజర్వేషన్స్ సంబంధించినటువంటి మళ్ళీ లిస్ట్ తయారాలంటే కొంచెము సమయంతో కూడుకున్నటువంటి పని కావచ్చు.
కాబట్టి
ఈ ఎంప్లాయీస్ విషయంలో కానివచ్చు, అంటే సిబ్బంది కొరత విషయంలో కానివచ్చు, మరి అవన్నీ వాటన్నిటిని బేస్ చేసుకొని గురుకుల బోర్డు మరి మళ్ళీ కోర్టును ఆశ్రయించి ఉండొచ్చు. మరి వాటన్నిటిని మరి బేరీజు వేసుకొని హారిజంటల్ రిజర్వేషన్స్ సంబంధించినటువంటి కోర్టు తీర్పు ఈరోజు వెలువడి ఉంది కాబట్టి మరి ఏ విధంగా ఉండబోతుందో మనం అందరము ఎదురు చూద్దాం. మరి మీరు <chuckles>
ఒక్క నిమిషం లాస్ట్ మూమెంట్ అయితే ఈ రోజు చాలా మందికి నేనైతే ఒక పాజిటివ్ ని ఇద్దామని అనుకుంటున్నా.
చెప్పండి సార్. చెప్పండి.
మాక్సిమం ఈ రోజు హారిజంటల్ రిజర్వేషన్ వస్తుంది, ఎందుకంటే ఆల్టర్నేట్ లేదు.
ఓకే.
ఇంకా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, మన తెలంగాణ ఉంది, గవర్నమెంట్ కూడా very favour to implement the horizontal reservation for the women.
ఆహా! Okay.
ఇవన్నీ స్పెషల్ రిజర్వేషన్స్ వస్తాయి ఇవన్నీ. కాబట్టి ఆర్టికల్ 14 కి ఇబ్బంది అవుతుంది.
Okay.
Article 14 ఏంటంటే ఈక్వాలిటీ బిఫోర్ the law, నువ్వు 80% ఇస్తున్నారు గవర్నమెంట్. మనం ఒకసారి కనుక మనం దీన్ని చూస్తే 80% పోతా ఉంది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కి 85% పోతా ఉంది.
ఓకే.
మహిళలకు రిజర్వేషన్ 85% పోతా ఉంది. టీజీటీ పీజీటీ కనుక చూస్తే మోర్ దెన్ 80% పోతా ఉంది. So it is the discrimination అవుతా ఉంది. ఆర్టికల్ 16 కి ఇబ్బంది అవుతా ఉంది. ఆర్టికల్ 14 కి, ఆర్టికల్ 16 కి, ఆర్టికల్ 21 కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది చాలా వయలేషన్ ఆఫ్ the reservation అవుతుంది. కాబట్టి వేరే మార్గం లేదు. ఇక వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసే చేసుకొని కాక, కానీ నేను పురుష అభ్యర్థులకు కానీ మహిళలకు మాత్రం ఇది అపోజిట్ కానే కాదు. We are 100% we are agree, మేము సపోర్ట్ చేస్తాం మీకు.
ఆ విషయం చెప్పండి.
33% రాజ్యాంగ పరంగా రావాల్సిన రిజర్వేషన్ రావాల్సిందే. కానీ 80% అనే దానికి ఇది అన్యాయం జరుగుతుందని మాత్రం మేము చేస్తా ఉన్నాం. కానీ ఈ తీర్పు మీ మహిళలకు అపోజిట్ గా పోవట్లేదు, మహిళలకు అపోజిట్ ఏ కోర్టు కూడా ఇవ్వదు, మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఇంత పర్సెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి మనం మహిళలకు రిజర్వేషన్, అర్జెంట్ రిజర్వేషన్, మీరు ఈక్వాలిటీ కోసం మీరే ఫైట్ చేస్తున్నారు కదా. ఈక్వాలిటీ అన్నప్పుడు 50-50 అయినా ఉండాలి కదా. ఈక్వాలిటీ అన్నప్పుడు మా సైడ్ నుంచి కూడా వస్తుంది కదా. కాబట్టి సుప్రీంకోర్టు మీ ఎవరికి మహిళలకి ఇది అపోజిట్ తీర్పు కాదు, మేము కూడా మేము సపోర్ట్ చేస్తాం. 33% రాజ్యాంగం కల్పించినటువంటిది రావాల్సిందే. ఒకవేళ అట్లాంటి రాకపోతే మాత్రం మేము ముందు వరుసలో ఉంటాం, కంపల్సరీ ఫైట్ చేయాల్సిందే. ఈ రోజు మాత్రం మీ అందరికీ ఈ యొక్క ఛానల్ తరపున నుంచి ఒక పాజిటివ్ ని, ఒక సానుకూలమైన అంశాన్ని చెప్పాల్సి ఉంటే మాక్సిమం ఈరోజు కంప్లీట్ అయిపోతుందని ఆశిద్దాం. మహిళలకి అర్జెంటల్ రిజర్వేషన్ వస్తా ఉంది. తర్వాత మనకు టాలెంట్ ని మనం దీని అంటే తీసుకొని కోర్టు త్వరగా జడ్జిమెంట్ ఇచ్చి ఈ యొక్క 9210 పోస్టులను త్వరగా ఇవ్వాలని ఆశిద్దాం. కోర్టు కూడా ఆ రీతిగా ఫేవర్ వస్తుందని అందరికీ ఆశిస్తూ ఆల్ the best చెప్తా ఉన్నాను అందరికి కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ శ్రీనివాస్ సార్కి చాలా thank you so much.
ఓకే. Okay.
Once again.
Okay Srinu గారు, ఇప్పుడు అభ్యర్థులకు ఉన్నటువంటి అనేకమైనటువంటి సందేహాలకు సమాధానాలు చెప్పారు. మరి హారిజంటల్ రిజర్వేషన్ వస్తుందనే భావిస్తూ అందరికీ విష్ ఆల్ the best చెప్తూ ముగించడం జరుగుతుంది. అందరికీ wish all the best.
Okay.
Thank you sir.